నమస్తే. ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న ఉద్యమాల పురిటిగడ్డ, ఇదే వేదిక మీద ఎన్నో ఉద్యమాలు చేస్తే, ఎంతోమంది ఆత్మ బలిదానం చేస్తే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. పదేండ్ల kcr పరిపాలన చూసినాం, మార్పు రావాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర సహకారం కోసం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సబ్బండ వర్గాలు ఏకమైతే తెలంగాణ రాష్ట్రం సహకారమైందో, మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఏకమై kcr పోవాలి, మార్పు రావాలి, మార్పు వస్తేనే మన బతుకులు బాగుపడతాయి, లేకపోతే అందరి జీవితాలు ఆగమైతాయి అని చెప్పి స్వచ్ఛందంగా ఒక మాట చెప్పాలంటే ఇక ఆనాడు ఆప్షన్ congress పార్టీ కనిపిస్తుంది కాబట్టి congress పార్టీకి అందరూ సపోర్ట్ చేసినారు. ముఖ్యంగా congress పార్టీ వచ్చి కూడా దాదాపు పదిహేడు నెలలు కంప్లీట్ అవుతూ ఉన్నది. ముఖ్యంగా నిరుద్యోగ సమస్య కనిపిస్తూ ఉంది. నిరుద్యోగులు రోడ్లపైకి ఎక్కుతూ ఉన్నారు. అట్లీస్ట్ వాళ్ళని పిలిచి మాట్లాడుకునే అవకాశం కూడా లేదు. ముఖ్యంగా నిరుద్యోగులు ఏమడుగుతూ ఉన్నారు, ఏ హామీలు అయితే congress పార్టీ అధికారంలోకి రాకముందుకు హామీలు ఇచ్చిందో ఆ హామీలు నెరవేర్చమని చెప్పి ప్రధానంగా వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారు. అయినా ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. సో ప్రజల దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. రాబోయే ఎలక్షన్లలో కనుక ఈ అధికార పార్టీకి మనం ఇబ్బందికర పరిస్థితి తీసుకురాకపోతే సో ఇంకా వీళ్ళు రెచ్చిపోయే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా అదే దిశగా మనం అడుగులు వేయాలి. సో ఇప్పుడు నాతో పాటు OU Student Asma గారు ఉన్నారు. ఇదే Pakka Telangana లో దాదాపు త్రీ ఫోర్ డేస్లో లక్ష యాభై వేల మంది ఆమె మాట్లాడిన మాటలు విన్నారు. అంటే ఆమె మాట్లాడిన మాటలో ఆవేదన ఉంది, ఆవేశం ఉన్నది. సో ప్రభుత్వాన్ని తనదైన స్టైల్లో విమర్శించింది. ముఖ్యంగా ఒక ముస్లిం స్టూడెంట్. సో నేను కూడా తమలో ముస్లిం నిరుద్యోగి అని మెన్షన్ చేసిన, చాలామంది ఎందుకు ముస్లిం అని మెన్షన్ చేసినావు, ఈ క్యాస్ట్ ఫీలింగ్ ఏంది అని అన్నప్పుడు, సో నేను ఎందుకు ఆ ముస్లిం నిరుద్యోగాన్ని పెట్టాల్సి వచ్చిందంటే, ముస్లింలో చాలామంది మహిళలు తెరపైకి వచ్చి మాట్లాడరు. ఎందుకంటే సరే గతం నుంచి వాళ్ళలో ఇట్లా ఉంటుందా తెలియదులే కానీ, సో నాకే కొద్దిగా ఆమె మాట్లాడిన మాటలు మంచిగా అనిపించింది. సో ఆ వీడియో ఎక్కువ వైరల్ కావాలంటే ఈ తరహాలో తంబెడితేనే కాస్త ఇంట్రెస్టింగ్ అందరూ ఓపెన్ చేసి చూసే అవకాశం ఉంటుంది కాబట్టి, సో అంతేగాని లేకపోతే క్యాష్ ఫీలింగ్, హిందూ ముస్లిం అనే ఫీలింగ్ అస్సలే నాకు ఉండదు. సో ఒకవేళ ఎవరికైనా ఇబ్బందికరంగా ఏర్పడితే, ఈ ఇబ్బంది ఎవరికైనా అనిపిస్తే సో దాన్ని నేను రిటర్న్ ఖచ్చితంగా తీసుకుంటా. సో అందుకే నేను asma గారిని మళ్ళీ ఓయూ క్యాంపస్కు తీసుకొని వచ్చిన. ఎందుకు అంత ఆవేదనగా మాట్లాడాల్సి వచ్చింది, ఎందుకు అంత ఆవేశం, ఒకసారి asma గారితో మాట్లాడే ప్రయత్నం. మేడం నమస్తే.
నమస్తే అన్న.
సో మీరు మీ వీడియో చూసినారా?
ఆ! చూసిన.
సో
చాలా మంది అదే తంబెందుకు అట్లా పెట్టిర్రు, ముస్లిం యువతి అని, ముస్లిం నిరుద్యోగి అని ఎందుకు పెట్టిర్రు అని చాలా మంది అన్నారు. నన్ను కూడా అడిగిర్రు.
యా
నేను అదే అనుకున్నా, ఎందుకు అన్న ఇట్లా పెట్టిర్రు అని నేను కామెంట్ కూడా కింద మెన్షన్ చేసిన, ఎందుకు అన్న ఇట్లా పెట్టిర్రు అంటే తర్వాత అర్థమైంది నాకు. ఓకే, మా కమ్యూనిటీలో ఎక్కువ బయటకు రారు, ఇక వచ్చిన వాళ్ళని ఇట్లా ఎంకరేజ్ చేస్తున్నారు అని కూడా అర్థమైంది నాకు కూడా.
సో నేను అనైతే వాస్తవమే కదా మీ దాంట్లో, అంటే బయటికి పంపించరు, బయటికి పంపించుకొని మాట్లాడే అవకాశం కూడా ఉండదు.
ఓ, వాస్తవమే, వాస్తవమే. చాలా మంది బయటికి రారు. ఉమ్. అవకాశం ఉండదు.
సో మీరు మాట్లాడింది నాకు కూడా కొద్దిగా బాగా అనిపిస్తుంది. అంటే అరే మీలాంటి వాళ్ళు ఇంకా తెరపైకి రావాలంటే ఆ వీడియో వైరల్ అయిందనుకో, అరే మన దాంట్లో కూడా బయటకు వచ్చి మాట్లాడుతున్నారు కదా అని చెప్పి అట్లా తెరపైకి వస్తారనే
ఉమ్. ఎస్ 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 కొంచెం వస్-, క్వశ్చన్ చేస్తారు అన్నట్టు.
ఎందుకు అంత ఆవేదనతోటి మాట్లాడినారు, ఆవేశం కూడా చూపించారు, ఎందుకు అంత కోపం, ఎందుకు congress?
అర్థం కూడా ఉంది కదన్న, అర్థం కూడా ఉంది కదా నేను మాట్లాడిన దాంట్లో. ఎందుకు ఆవేశం ఎందుకు అంటే ఇప్పుడు పదిహేడు నెలలుగా వస్తుంది, ఇది పద్దెనిమిదో నెలగా వస్తుంది congress పార్టీని గెలిపించి. ఆ పార్టీ గెలుపు కోసం మేము చాలా కష్టపడ్డామన్న నిరుద్యోగులము. వీళ్ళు ఎంతసేపటికి మేము క్వశ్చన్ చేస్తున్నాం కాబట్టి మాకు పార్టీల రంగులు పూస్తున్నారు తప్ప మా ఆవేదనను ఎందుకు అర్థం చేసుకోవట్లేదు, మాతో ఒక చర్చ ఎందుకు జరపట్లేదు, నిరుద్యోగులకు ఏం కావాలని ఎందుకు జరపట్లేదు. ఇప్పుడు మన జూన్ టూకి చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాం, వాళ్ళు ఎక్కడ అనౌన్స్ చేయలేదు కానీ మేము ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాము, ఆవిర్భావ దినోత్సవం కదా మాకేమైనా గుడ్ న్యూస్ వస్తుందేమో అని చాలా వెయిట్ చేసినాము. ఇక ఒక రోజు అంటే రాత్రి పన్నెండు గంటల వరకు కదా, అప్పటిదాకా కూడా వెయిట్ చేసినాము, ఒక్క క్షణం ముందు కూడా వెయిట్ చేసినాము, కానీ ఎలాంటి జాబ్ నోటిఫికేషన్ కానీ ఏం కూడా రాలేదు. ఇప్పుడు మీరు ఎవరి కోసము పార్టీ ఏర్పాటు చేసుకున్నట్టు? అందుకే ఏమొచ్చిందంటే మేము ఇంత కష్టపడి పార్టీని గెలిపిస్తే ఫైనల్లీ మమ్మల్ని పట్టించుకుంటలేరు కదా. ఇప్పుడు గత ప్రభుత్వం చేసిన తప్పే ఈ ప్రభుత్వం కూడా చేస్తుంది, అది కోపం వచ్చింది. ఇప్పుడు వాళ్ళు పది సంవత్సరాలు పట్టించుకోలేదు, అందుకే కదా వాళ్ళకి బుద్ధి చెప్పి మిమ్మల్ని కూర్చోబెట్టినాము. అట్లాంటప్పుడు వాళ్ళు వాళ్ళు ఇవ్వలేదు కదా, వాళ్ళని అడిగిర్రా అంటే వాళ్ళు ఇవ్వలేదనే మిమ్మల్ని గెలిపించినాము. అట్లాంటప్పుడు వాళ్ళని ఎందుకు, వాళ్ళకి మస్తు బుద్ధి చెప్పినాము, వాళ్ళు కోలుకోలేని బుద్ధి చెప్పినాము వాళ్ళకి. ఇప్పుడు ఏమైతుందంటే మేము నమ్మి ఓటేసి గెలిపించిన పార్టీ మమ్మల్ని పట్టించుకుంటలేదు. అదే మా ఆవేశానికి కారణం, అదే మేము ఇంత బాధపడ్డానికి.
congress పార్టీ గెలుపు కోసం మీరు కూడా పనిచేసిరా?
హండ్రెడ్ పర్సెంట్ చేసినాము, చాలా చేసినాము. మేము ప్రచారం పోయినాము, ఇక్కడ క్యాంపస్ నుంచి చాలా మంది హండ్రెడ్ మెంబర్స్ ని తీసుకొని వెళ్ళి నేను కూడా స్వచ్ఛందంగా నేను కూడా ప్రచారం చేసిన.
ఓకే,
ముషీరాబాద్ మొత్తం నేను కూడా ప్రచారం చేసిన congress పార్టీ కోసం. అయితే ఇప్పుడు మా బాధ కూడా అదే, అంతా మేము బహిర్గతంగా ఇప్పుడు ముస్లిమ్స్ ఎవరు బయటికి రారని మీరే అంటారు, కానీ ప్రచారం చేసి అంత డేర్ చేసి గెలుపు కోసం ప్రయత్నించి గెలిపించిన తర్వాత కూడా నేననే కాదు ప్రతి నిరుద్యోగి ప్రతి వాళ్ళ డిస్టిక్కి వాళ్ళ మండలాలకు వెళ్ళి మరీ ప్రచారం చేసిర్రు. మరి ఆ విశ్వాసం ఉండాలి కదా, అదే బాధ అనిపిస్తుంది.
మీరు ధర్నా చౌక్ దగ్గర ప్రోగ్రామ్ చేసుకున్నారు, ధర్నా చేసుకున్నారు, నిరుద్యోగులు స్వచ్ఛందంగా అందరు వచ్చినారు. ఆ తర్వాత ఇదే ఓయూ క్యాంపస్ వేదిక ఒక ర్యాలీ కూడా తీసినారు. గవర్నమెంట్లో ఏ మాత్రం చలనం వచ్చిందని మీరు అనుకుంటా ఉన్నారు?
అస్సలు లేదు, అస్సలు వాళ్ళకి చీమ గుట్టినట్టు కూడా లేదు. కనీసము ధర్నా జరిగింది ఒకటి, కనీసం ఇన్ని ర్యాలీలు జరుగుతున్నాయి, ఇంకా ఎవరంటే వాళ్ళు కూడా స్పందిస్తున్నారు నిరుద్యోగులు. కనీసం ఒక్కరన్నా మాట్లాడాలి కదా, కనీసం ఒక్క నాయకుడు కూడా మాట్లాడట్లేదు. ఏమనంటే మిమ్మల్ని రెచ్చగొడుతున్నారు ధర్నాల పేరిట వాటి పేరిట రెచ్చగొడుతున్నారు అని చెప్పేసి అంటున్నారు. ఎవరు రెచ్చగొడితే ఎవరు రావట్లేదు. వాళ్ళకి వాళ్ళ జీవితం పైన ఒక క్లారిటీ వచ్చింది. ఇప్పుడు కూడా నోటిఫికేషన్స్ లేకపోతే ఏంది పరిస్థితి అన్న ఒక క్లారిటీ వచ్చి నిరుద్యోగులు వాళ్ళంతలో వాళ్ళే బయటకు వస్తున్నారు.
ఇప్పుడు congress పార్టీ ఇచ్చిన హామీల గురించి అడుగుతా ఉన్నారా లేకపోతే కొత్తగా ఏమైనా అడుగుతా ఉన్నారా మీరు?
ఉద్యోగ నోటిఫికేషన్లే కదా, మేము కొత్తగా ఏం అడగట్లే, వాళ్ళు ఇచ్చిన జాబ్ క్యాలెండరే మేము అడుగుతున్నాము. లాస్ట్ ఇయర్ ఇచ్చిర్రు, మేము ఇస్తాము సకాలంలో అని చెప్పేసి చెప్పిర్రు. మేము కూడా జాబ్ క్యాలెండర్ చూయి ఎన్నికల ముందు జాబ్ క్యాలెండర్ చూయించారు కదా మాకు, దానికి ఆశపడే మేము కూడా మాకు ఉద్యోగ నీళ్లు నియామకాలు ఇవే కదా మనకు కావాల్సింది. ఇప్పుడు నియామకాలు జరుగుతాయనే ఉద్దేశంతోనే మేము ఓట్లు వేసినాము నమ్మి. ఇప్పుడు ఆ పార్టీ చేయలేదు కాబట్టి వాళ్ళకి బుద్ధి చెప్పాలని మేము ఫిక్స్ అయినాము, చెప్పినాము. మరి వీళ్ళు చెప్పిన ప్రకారం మరి మాకు ఇచ్చిన మాట ప్రకారం ఉద్యోగాలు ఇవ్వాలి కదా, నోటిఫికేషన్స్ ఇవ్వాలి కదా. కేవలం అదే మా బాధ. ఇంక నిరుద్యోగులు అంతకంటే ఏం కోరుకుంటారు?
ఇప్పుడు వీళ్ళు చెప్తా ఉన్నారు కదా, పదిహేడు నెలల కాలంలో గత ప్రభుత్వం kcr నోటిఫికేషన్లు ఇవ్వలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు, మేము ఇచ్చినాం కదా వచ్చిన పదిహేడు నెలల కాలంలో అని అంటా ఉన్నాడు.
అవన్నీ వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్స్ కదా, వాళ్ళనేం పొగడట్లేదు. వాళ్ళు కూడా ఏం చేసారంటే పది సంవత్సరాల కాలంలో మొత్తం అందరు మొత్తుకోంగా మొత్తుకోంగా తిరగబడితే తొమ్మిదవ సంవత్సరంలో వాళ్ళు దిగిపోయే సంవత్సరంలో నోటిఫికేషన్స్ ఇచ్చారు. వాళ్ళేం బలదూర్లు కాదు. అయితే వాళ్ళు ఇచ్చిన తర్వాత వాళ్ళు ఫిలప్ చేసే వరకు మనకి గ్రూప్ వన్ ఇష్యూ అవన్నీ పోస్ట్పోండ్ అయిపోయినాయి. పోస్ట్పోండ్ అవ్వడం వల్ల ఏమైందంటే అప్పట్లోనే ఈ congress గవర్నమెంట్ ఏర్పడింది. ఏర్పాటైంది కాబట్టి వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్స్కి వీళ్ళు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారు, సంతోషం. మరి మీరు ఇస్తా మీరు ఇస్తాము అన్న రెండు లక్షల ఉద్యోగాలు ఏవి? అది మేము అడిగేది. వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్స్ని మీరు కలుపుకొని రెండు లక్షల ఉద్యోగాలు అనకండి. మీరు మేము అధికారంలోకి వచ్చిన మొదటి ఏడాదే మేము రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మాకు మాట ఇచ్చారు. అది ఎక్కడ నిలబెట్టుకున్నారు మీరు? అది క్వశ్చన్ చేస్తున్నాం మేము.
నేనేమంటున్నా, పదేళ్ల కాలం పాటు kcr పరిపాలనలో అనేక ఇబ్బందులు, ఒక అరాచక పరిపాలన మనం చూసినాం కదా. ఇప్పుడు వీళ్ళకి కూడా ఐదు ఐదు సంవత్సరాల కాలం పాటు టైం ఉన్నది. ప్రతి దానికి వీళ్ళు ఏమంటారు?
సరే మరి అట్లా అంటే మరి ఎట్లా అంటారు? మరి వీళ్ళు దిగిపోయే ముందు ఇస్తారు, అప్పటిదాకా నోరు మూసుకొని కూర్చోమంటారా మమ్మల్ని? వీళ్ళు కూడా దిగిపోయే ముందు ఇస్తాం మేము, మేము చివరి సంవత్సరం ఇస్తాము, మీరు మూసుకొని కూర్చోండి, లైబ్రరీలో మూసుకొని కూర్చోండి, అప్పటిదాకా మమ్మల్ని క్వశ్చన్ చేయొద్దంటే చేయం. మరి చెప్పండి ఏదో విషయం క్లియర్గా. మేము వచ్చిన ఏడాది రెండు లక్షలు ఇస్తామన్నప్పుడు మేము అడుగుతున్నాము, లేదు మేము ఇవ్వమని అప్పుడే అనౌన్స్ చేయాల్సింది మీరు కూడా. మేము కూడా kcr లెక్కలనే దిగిపోయే ముందే మేము నోటిఫికేషన్స్ ఇస్తామంటే అప్పుడు మేము డిసైడ్ అయ్యేటోళ్ళం కదా. మాకు మాట ఇచ్చి ఎందుకు తప్పుతున్నారు? అది మేము అడిగేది.
ఇప్పుడు మీరు మాట్లాడిన వీడియోలో కూడా చాలా మంది కామెంట్స్ కూడా పెడతా ఉన్నారు, ఏమైనా brs పార్టీ నడిపిస్తా ఉన్నది, bjp వాళ్ళు మాట్లాడిస్తా ఉన్నారు, ఇటువంటి కామెంట్స్ కూడా నేను చూసినాను. నిజంగా నిరుద్యోగుల వెనకాల ఏదైనా పార్టీ ఉండి నడిపిస్తా ఉన్నదా?
ఎవ్వరూ లేదన్న, మేము స్వచ్ఛందంగా వచ్చినాము. ఇంతకు ముందే ఒక ఫస్ట్ టైం ఎట్లా కోచింగ్లు లేక నిరుపేద విద్యార్థులం అందరము ఇక్కడ లైబ్రరీలో మా అంతటా మేమే చదువుకొని సొంతంగా చదువుకొని ఇక్కడ మేము చదువుకుంటున్నాము. ప్రిపరేషన్ లోపము ఏ లోపంతోనో పాయింట్లోనో ఎట్లనో జాబ్ మిస్ అయింటది. ఈసారి కొట్టాలి ఎట్లయినా ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగం కొట్టుకోవాలనే కుతూహల తప్ప మాకు వేరే ఆలోచన లేదు. ఏ పార్టీ తొత్తు మాకు అవసరం లేదు. అందుకే మా నిరుద్యోగుల్ని ఏ పార్టీ కూడా మమ్మల్ని ప్రోత్సహించట్లేదు. వాళ్ళు చెప్పినా మేము నమ్మం, ఎందుకంటే వాళ్ళ వల్లనే కదా మేము నష్టపోయింది, వాళ్ళ వల్లనే మాకు కొత్త కొత్త జీవోలు పుట్టుకొచ్చినాయి, పుట్టగొడుగు లెక్క పుట్టుకొచ్చినాయి జీవోలు. అట్లాంటప్పుడు మేము ఎట్లా వాళ్ళని నమ్ముతాము? ఎవ్వరు చెప్పాల్సిన అవసరం లేదు. మేము నమ్మి ఈ పార్టీని గెలిపించుకున్నాం కాబట్టి ఈ రోజు ఇంకో గర్వించదగ్గ విషయం ఏంటంటే అప్పట్లో ధర్నా చౌక్ ఎత్తేసిరు, ఆ అవకాశం కూడా లేదు ఆ దరిద్రులు ఉన్నప్పుడు.
అవునవును, మీరు చూసిర్రా పదేళ్ల కాలంలో kcr ధర్నా చౌక్ ఎత్తేసి ధర్నాలు చేసుకునే అవకాశం కూడా లేకపోతే
ఇంత మాట్లాడే ఫ్రీడమ్ కూడా లేదన్న.
ఇప్పుడు నిన్న కవిత వచ్చి అదే ధర్నా చౌక్ వచ్చి
అదే ధర్నా చౌక్లో వచ్చి ధర్నా చేస్తుంది, అదే విచిత్రం అనిపిస్తుంది నాకు కూడా. కానీ ఇప్పుడు మనము ధర్నా చౌక్లో ప్రశ్నించే అవకాశం ఉంది. ఇంకొకటి, ఇప్పుడు ప్రశ్నిస్తున్న వాళ్ళంతా కూడా ఇంత కాన్ఫిడెంట్గా గెలిపించుకున్నాం మనము, ఎందుకు అడగదు?
హ్మ్. హ్మ్.
మన ఇంట్లో వాళ్ళని మనం క్వశ్చన్ చేయమా?
హ్మ్.
ఇప్పుడు అమ్మ మనకి అన్నం వండి పెట్టకపోతే ఎందుకు వండలేవు అని చెప్పేసి అడగమా?
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు కూడా అదే, మేము కూడా అదే చేస్తున్నాము. మేము ఓట్లేసి గెలిపించినాం కాబట్టి గట్టిగా అడుగుతున్నాం మేము.
హ్మ్. హ్మ్.
మీరే అన్నారు కదా మమ్మల్ని మేము తప్పు చేస్తే గల్లా పట్టుకొని అడగమని, అంత దాకా తెచ్చుకోము మేము, మర్యాదపూర్వకంగానే అడుగుతున్నాం మేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరెందుకు మీరెందుకు ఇవ్వట్లేదని చెప్పేసి మర్యాదగానే అడుగుతున్నాము.
హ్మ్. హ్మ్.
మా ఆవేదన మీకు మా కోపము ఇది కనిపిస్తుంది కానీ దాని వెనకాల ఉన్న ఆవేదన ఎందుకు కనిపిస్తలేదు?
కానీ congress పార్టీ పదే పదే ముఖ్యమంత్రి కూడా చాలా సందర్భాలు అయిపోయిండు, నిరుద్యోగుల పుణ్యమే ఈ ప్రభుత్వం ఏర్పడ్డది. కానీ కొంత కూడా ఆలోచించినట్టు ఏం కనిపిస్తలేదు కదా.
అదే కదా, ఇప్పుడు జూన్ టూలో కనీసము అంత పెద్ద సభ ఏర్పాటు చేసుకొని నిరుద్యోగుల వల్లనే ఏర్పడిన ప్రభుత్వము, అవును ఇస్తాం నోటిఫికేషన్స్.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఆ రోజు ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేయకపోయినా పర్లేదు, కానీ ఓకే ఈ నెల చివరినో ఇస్తాము, వచ్చే నెలలో ఇస్తాము, లేకపోతే స్థానిక ఎన్ని ఎన్నికలు అయిపోయిన తర్వాతనైనా ఇస్తాము.
హ్మ్.
ఒక్క నోటి మాట అయినా చెప్పిర్రా? ఒక మాట కూడా మాట్లాడలే.
హ్మ్. హ్మ్.
ఇప్పటివరకు ఇన్ని ఇచ్చినాము, యాభై వేలు ఇచ్చినాము, అరవై వేలు ఇచ్చినాము.
హ్మ్.
అది ఏమవుతుందంటే మేము నిద్రపోయి లేచే వరకే సంఖ్య పెరుగుతూనే ఉంది.
హ్మ్.
అమ్మో యాభై వేలు అంటారు, అరవై వేలు అంటారు, లక్ష అంటారు, లక్షన్నర అంటారు.
హ్మ్. ఇప్పుడు మీలాంటి వాళ్ళు చదువుకుంటా ఇబ్బంది పడుకుంటా మీలాంటి వాళ్ళు తెరపైకి వచ్చి గట్టిగా మాట్లాడుతున్నారు. కానీ మాట్లాడాల్సింది ప్రతిపక్ష పార్టీలు మాట్లాడాలి కదా, వాళ్ళ బాధ్యత కదా.
అవును మాట్లాడాలి, బాధ్యత. కానీ ఇప్పుడు వాళ్ళు చేసిన తప్పులు కూడా వాళ్ళకి తెలుసు కదా, ఎట్లా మాట్లాడతారు?
హ్మ్. హ్మ్. ఆ!
ఏదైనా ఒక జీవో గురించి మాట్లాడాలంటే ఇది నువ్వు తెచ్చిన జీవోనే కదా, నువ్వు ఎట్లా ప్రశ్నిస్తావు అని చెప్పేసి ఇప్పుడు మనోళ్ళు కూడా గట్టిగా అడుగుతారు.
హ్మ్. హ్మ్. అడుగుతారు.
అట్లాంటప్పుడు వాళ్ళు ఏం ఆన్సర్ ఇస్తారు?
సరే, brs పార్టీకి అవకాశం లేకపోయినప్పటికీ కూడా bjp కి అయితే అవకాశం ఉంది కదా, మాట్లాడాల్సిన బాధ్యత ఉంది కదా.
ఉంది ఉంది కానీ ఎవ్వరికి కూడా నిరుద్యోగులు అంటే వాళ్ళకి లెక్కలేదు అసలు, వాళ్ళకి అవసరం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గెలిచేంత వరకే నిరుద్యోగులు, గెలిచిన తర్వాత వాళ్ళకి అవసరం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంతసేపటికి ఆ చిన్న చిన్న పెన్షన్స్, ఆ కరెంటు బిల్లులు, ఫ్రీ బస్సులు వీటిపైన పడ్డారు.
హ్మ్. హ్మ్.
కానీ నిరుద్యోగుల గురించి అయితే ఆలోచన లేదు వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
ఈ ప్రభుత్వమే కాదు ఇంకే ప్రభుత్వం కూడా ఆలోచించదని కూడా మాకు అర్థమైంది.
హ్మ్.
ఎవ్వరు గెలిచినా సరే గెలిచేంత వరకే మమ్మల్ని వాడుకుంటారు, ఇక ఆ తర్వాత మాత్రం పట్టించుకోరు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు సాధారణంగా ఎవరన్నా గవర్నమెంట్‌కి యాంటీగా మాట్లాడితే ఇబ్బందులు పెట్టాలన్న ప్రయత్నం అట్లీస్ట్ చేస్తారు.
చేస్తారు.
అటువంటి ఇబ్బందులు ఏమైనా ఎదురవుతున్నాయా మీకు ఈ మాట్లాడుతున్న క్రమంలో?
మాట్లాడుతుంటే ఇక అంటారు ఇట్లే కింద కామెంట్స్లో మీరు బీఆర్ఎస్ఆ bjp?
హ్మ్.
ఇప్పుడు మేము kcr ఉన్నప్పుడు ప్రశ్నించలేదా?
హ్మ్.
kcr ఉన్నప్పుడు కూడా ఫైట్ చేసినాం మేము.
హ్మ్.
అదే లైబ్రరీ ముందు వందల సార్లు మేము మాట్లాడినాము, ఈ అరాచక పాలన ఏంది అసలు, నోటిఫికేషన్లు ఏవి అని చెప్పేసి వందల సార్లు మాట్లాడినాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి kcr పైన కూడా మేము ఫైట్ చేసినాం.
హ్మ్.
అట్లాంటి అప్పుడు congress వాళ్ళు అని చెప్పేసి అప్పుడు అన్నారా?
హ్మ్.
అప్పుడు అనలేదు. మరి ఇప్పుడు ఎందుకు brs వాళ్ళు అని అంటారు?
హ్మ్. హ్మ్.
మేము చేయలేదా మీకోసం పని చేయలేదా? మేము మీకోసం కష్టపడ్డాం కదా, కష్టపడ్డ తర్వాత కూడా ఇట్లా ఎట్లా అంటారు?
హ్మ్. ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది asma మీకు?
ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చిందంటే అణచివేత మనకు చాలా నేర్పిస్తుంది అన్న.
హ్మ్.
ఉద్యమాలు అనేవి ఊరికే రావు, మనకెంతో అణచివేత, ఆ చీకటి రోజులను దాటితేనే మనకు ఇంత ధైర్యం వచ్చేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎన్ని రోజులు అని చెప్పేసి ఇట్లే ఉండాలి, ఒక్కరు కూడా క్వశ్చన్ చేసేటోళ్ళు లేకనే ఇట్లా తయారవుతుంది వ్యవస్థ అని చెప్పేసి ఇప్పుడు నేను కూడా సొసైటీలో బతుకుతున్నా.
హ్మ్.
ఇప్పుడు నా కోసమే ఫస్ట్ అన్న గురుకుల ఉద్యమంలో అయితే నా కోసమే నేను మొదట వచ్చిన అన్న.
హ్మ్.
కానీ నేను ఒక అడుగు వేసినానో లేదో అందరు నాకు తోడయ్యారు, చాలామంది వేల మంది బయటకు వచ్చారు.
హ్మ్.
ఇది నాకు అనిపించింది వీళ్ళకి లాస్ అవుతున్నాం అంటే నష్టపోతున్నాము అని అనిపిస్తే ఖచ్చితంగా వాళ్ళు నష్టపోయిన పర్సన్ బయటకు వస్తారని నాకు అర్థమైంది.
హ్మ్. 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 హ్మ్.
అందుకే ఇక నేను కూడా అప్పటి నుంచి ఫిక్స్ అయిపోయినా, ఇది మనకి తప్పు అనిపిస్తే మన నోటిఫికేషన్స్ కోసం మనం మన ఉద్యోగాల కోసం మనం ఎంత దూరమైనా వెళ్ళాలని ఫిక్స్ అయినామన్న.
ఓకే. ఓకే. మీరు దేనికి ప్రిపేర్ అవుతా ఉన్నారు?
నేను యాక్చువల్లీ నేను అన్నీ కూడా రాసుకోవచ్చు అన్న, అన్నీ ఎలిజిబుల్. నేను గ్రూప్స్, డిఎస్సి, గురుకుల, జేఎల్, డిఎల్ అన్నీ కూడా ఎలిజిబుల్ అన్న, ఇది లేదు అనడానికి లేదు.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కా కాకపోతే నేను టీచింగ్ ఫీల్డ్ ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాను కాబట్టి టీచింగ్ ఫీల్డ్ ఎక్కువ ఇంట్రెస్ట్ నాకు.
ఓకే.
టీచింగ్ ఫీల్డ్కి జేఎల్, డిఎల్ ఇట్లా ప్రిపేర్ అవుతున్నా అన్న.
హ్మ్. ఇప్పుడు కల్వకుంట్ల కవిత సామాజిక తెలంగాణ అంటుంది, మా పైన బాధ్యత ఉంది, మా నాన్న కొంత చేసిన చేయలేకపోవచ్చు గాక అని అంటా ఉన్నది. కవిత మాటలు నమ్ముతురా ఒక మహిళగా?
నేను ఆమె కూడా ఒక మహిళ కదా, ఒక క్వశ్చన్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
ఒక మహిళగా ఒకప్పుడు వీళ్ళు congress వాళ్ళు అధికారంలోకి రాగానే రెండు లక్షల ఉద్యోగాలు పక్కన పెడితే మనకి వర్టికల్ రిజర్వేషన్ ఉండే, వర్టికల్ తీసేసి హారిజెంటల్ తీసుకొచ్చారు ఫస్ట్.
హ్మ్. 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 హ్మ్.
ఈ ఉద్యోగాలు కేసులు అవి ఇవి ఉన్నాయని చెప్పేసి కోర్టు కేసులు ఛేదించలేక వాళ్ళు తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అంత మహిళ కదా, అంత మహిళ కదా, మరి మరి ఎందుకు ప్రశ్నించాలి ఆ రోజు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ప్రశ్నించాల్సింది, ఫైట్ చేయాల్సింది, మహిళల తరపు నుంచి నిలబడాల్సింది.
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అంటే ఎన్ని నోటిఫికేషన్లు ముప్పై మూడు శాతం మనకి అప్లికబుల్ అవుతుంది?
హ్మ్.
మరి దాని గురించి మాట్లాడతలేదు. మరి దేని గురించి మాట్లాడుతుంది?
హ్మ్.
దేని గురించి సభలు పెడుతుంది ఆమె?
హ్మ్. ఇప్పుడు నిన్న కూడా ఆమె ధర్నా చౌక్లో ధర్నా చేసింది. పెట్టాల్సిన ఒక నిరుద్యోగ సమస్యను ఎత్తుకొని congress పార్టీ నిరుద్యోగ నిరుద్యోగులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పి ధర్నా చేస్తే బాగుంటుండే. కానీ ఆమె నిన్న ధర్నా చేసింది, వాళ్ళ నాన్నకు నోటీసులు ఇచ్చారని చెప్పి ఆ నోటీసులను రివర్స్ తీసుకోవాలని చెప్పి ధర్నా చేసింది. అంటే ఏమున్నా కానీ వాళ్ళ ఫ్యామిలీ గురించి వాళ్ళ నాన్నకి వాళ్ళ నాన్నకి ఇబ్బంది అవుతుందని ఆలోచిస్తుంది, కానీ నిరుద్యోగుల పక్షాన ఆమె ఆలోచించాల్సిన అవసరం కూడా ఉంది కదా మరి.
అదే కదా ఇప్పుడు అంత పెద్ద పొడుగు లేఖ రాసింది.
ఉమ్, ఉమ్,
లేఖ రాసి ఆ bjp పార్టీ గురించి, congress పార్టీ గురించి, అన్ని పార్టీల గురించి రాసింది. మరి నిరుద్యోగుల గురించి ఒక లైన్ రాయలేదు ఎందుకు?
ఉమ్, ఉమ్,
నిరుద్యోగుల గురించి కూడా మాట్లాడాల్సింది నాన్న అని చెప్పేసి ఒక లైన్ రాయలేదు.
ఉమ్,
అది కూడా మిస్టేక్ చేసిండు కదా ఆ రోజు సభలో మాట్లాడకపోవడం మిస్టేకే కదా.
ఉమ్, ఉమ్,
అసలు అప్పుడు మర్చిపోయినందుకే దింపి అడగొట్టినాం, ఫామ్ హౌస్లో పండిండు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మళ్ళా ఇప్పుడు ఇప్పుడు మర్చిపోతున్నాడు. నెక్స్ట్ ఎట్లా ఏ నమ్మకంతోనే గెలిపిస్తారు నిరుద్యోగులు?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ పార్టీ మీద వ్యతిరేకత వస్తుంది అంటారు, ఈ పార్టీ మీద వ్యతిరేకత వస్తుంది కరెక్టే, ఈ పార్టీ మీద వ్యతిరేకత వస్తుంది, వీళ్ళు ఇప్పటికిప్పుడు నోటిఫికేషన్స్ రిలీజ్ చేస్తే వ్యతిరేకత పోతుంది.
ఉమ్, యా.
మరి మీరు అంత వెయ్యి కోట్ల సభ పెట్టుకొని నిరుద్యోగుల గురించి ప్రస్తావన చేయలేదు.
ఉమ్, ఉమ్,
ప్రస్తావన చేయనప్పుడు ఏం చేస్తారు నిరుద్యోగులు?
ఉమ్, అవును.
అది మనసులో పెట్టుకొని ఉన్నారు ప్రతి ఒక్కరు, నాతో సహా మనసులో పెట్టుకునే ఉన్నాము.
ఉమ్, ఉమ్, ఉమ్.
మరి మా ప్రస్తావన చేయనప్పుడు నీకు ఎట్లా ఓటేస్తాం?
ఇప్పుడు ఎట్లా asma, ఇప్పుడు kcr పోవాలి పోవాలని మనలాంటి వాళ్ళు అందరం అన్నాం. kcr పోయిండు, congress వచ్చింది. ఈయన కూడా అదే నిర్ణయాలు తీసుకుంటుంటే తెలంగాణకు ఆప్షన్ ఏంది? ఆల్టర్నేట్ ఏం కనిపిస్తా ఉంది మీకు?
ఇక నోటానే అన్న, నోటానే ఉంది, వేరే దిక్కేం లేదు మనకి.
ఉమ్,
నోటా ఇప్పుడు గద్దర్ అన్నట్టు ఓటక్కు వినియోగించుకోవద్దు అని ఆయనని నిందించరు చాలామంది.
ఉమ్,
కానీ ఇప్పుడు నాకే అనిపిస్తుంది అన్న, అసలు ఎందుకు ఓట్లేస్తున్నా నేను అని నాకే అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది.
ఉమ్,
మనం అనవసరంగా ఆయన నిందిస్తాం, కానీ ఓటక్కును వినియోగించుకోవాలని మన రాజ్యాంగంలో ఉంది.
ఉమ్,
కానీ వినియోగించుకున్న తర్వాత లాభాలేంది నష్టాలేంది అని కూడా రాసింటే బాగుండే.
ఉమ్, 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 అవును.
ఏడున్నాయన్న, నష్టాలే ఎక్కువ ఉన్నాయి. మనం ఓటక్కును వినియోగించుకుంటున్నాం, మనం బాధ్యత గల పౌరులం వినియోగించుకుంటున్నాం.
ఉమ్, ఉమ్,
మరి ఓటక్కును వినియోగించుకురు, మన మన ఇప్పుడు మన ఓటుని వాళ్ళు వినియోగించుకుంటారు, మనం ఓటు హక్కును మనం వినియోగించుకుంటలేం, మనల్ని వాళ్ళు వినియోగించుకుంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు ఓటు వేస్తున్నాము, గెలిపిస్తున్నాము, వాళ్ళు గెలుస్తున్నారు, చివరి సంవత్సరం దాకా దోచుకుంటున్నారు, చివరి సంవత్సరంలో ఏదో అరకొర ఏదో పథకాలు ఇస్తారు, వెళ్ళిపోతారు. మళ్ళా పార్టీలు మళ్ళీ ఎన్నికల ముందు ఏదో ఒక హామీలు తెచ్చి ఇది చేస్తాం అది చేస్తామని చెప్తారు, ఆ తూతూ మంత్రమే అవుతుంది. ఒక సంవత్సరం పాటు అది ఇప్పుడు ఫ్రీ బస్ అవుతున్నట్టు అట్లా అమలు చేస్తారు. తర్వాత ఇక మళ్ళీ ఏడబడ్డా గొంగడ ఆడనే అన్నట్టు అట్లే ఉంటున్నాయి.
ఇప్పుడు వీళ్ళందరూ ఎటు పోయారు asma? అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు అశోక్ సార్ కావచ్చు, రియాజ్ కావచ్చు, వెంకట్ బలమూర్ కావచ్చు, ప్రొఫెసర్ కోదండరామ్ కావచ్చు, ఇట్లా చాలా మంది నిరుద్యోగుల ఎజెండాగానే మాట్లాడారు అందరూ. ఇప్పుడు ఏ ఒక్కరు కూడా మాట్లాడతలేరు కదా.
ఆకునూరి మురళి సార్ అయితే ఇదే లైబ్రరీ దగ్గరికి, ఉస్మానియా లైబ్రరీ దగ్గరికి ఎన్నిసార్లు వచ్చిండు, చాలా సార్లు. ఆయనకు ఏ పదవి రానంత వరకు. ఇప్పుడు ఆయనకు ఒక పదవి వచ్చింది కదా, సప్పుడు లేదు అసలు, ఎక్కడున్నాడో కూడా తెలియదు అసలు. ఏదన్నా ఇప్పుడు డిఎస్సి గురించి ఏదైనా ఇష్యూస్ వచ్చినాయి కలుద్దామన్నా ఆ భాగ్యం లేకపోయింది అసలు. ఇంకొకటి అర్థం కాని విషయం ఏంటంటే, ప్రజా దర్బార్లో మనకి ప్రజావాణిలో సమస్యలు ఉంటే చెప్పుకో అన్నారు. అక్కడికి వెళ్తే ఎమ్మెల్యేలు మంత్రులు ఎవరైనా కలుస్తారా అంటే నేనైతే ఏడవని, అక్కడికి వెళ్ళినప్పుడల్లా ఏడిపోయినది. ఎవరు ఎవరన్నా కలిస్తే బాగుండు అంటే ఎవరు కలుస్తారు అక్కడ? బయట ఉన్న పోలీసులు, లోపల చిన్నారెడ్డి, అంతే.
ఏం మారింది క్యాంపస్ మార్పు తర్వాత? ఏమన్నా మారిందా? అదే పోలీసు వాళ్ళు అయితే కనిపిస్తా ఉన్నారు గతంలో ఉంటే ఇప్పుడు కూడా వాళ్ళే ఉంటారు.
ఇప్పుడు ఎవరు గెలిచినా అన్న ఉద్యమాలు చేసేటోళ్ళని అన అనగదొక్కడానికి వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తూనే ఉంటారు. ఇట్లా ఎదురు చూపులు అయితే పోలీసులకైతే డ్యూటీస్ వాళ్ళకైతే ఫుల్ గిరాకీ ఎప్పుడు, వాళ్ళు ఎప్పుడూ ఉంటారు. ఆ ఏ గవర్నమెంట్ గెలిచినా సరే ఎవరు క్వశ్చన్ చేసేటోళ్ళని తీసుకుపోయి లోపలేరని. నిరుద్యోగులకు మాత్రం, విద్యార్థులకు మాత్రం ఈ బాధలు అయితే తప్పలేదు, ఈ తిప్పలు తప్పుతలేదు. ఎవరు గెలిచినా మేము మాత్రం జాబ్ నోటిఫికేషన్ల కోసం దానికోసం ఫైట్ చేస్తూనే ఉండాలి. అదే అట్లా అవుతుంది పరిస్థితి.
ఫైనల్ గా మీరు ఏం డిమాండ్ చేస్తారు గవర్నమెంట్ కు? ఎట్లా ఉండబోతుంది మరో పోరాటం మీది?
మా మరో పోరాటం ఎట్లుంటుందంటే, ఇప్పుడు ఎవరిని పిలిచినా సరే, ఇప్పుడు మాకు మద్దతు ఎవరిచ్చినా సరే ఏమంటారు అంటే మీరు ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళ, ఈ పార్టీకి సంబంధించిన వాళ్ళ అని చెప్పేసి అంటున్నారు కదా. అందుకే మేము మేము మేముగానే వస్తున్నాము, మేము నిరుద్యోగులం నిరుద్యోగులుగానే వస్తున్నాము. ఎవ్వరి సాయం లేకుండానే నిరుద్యోగుల గర్జనే మేము పెట్టుకోదలుచుకున్నాము. ఎవ్వరి సాయం లేకుండానే ఎవరిని కూడా పిలవం మేము. ఎందుకంటే ఎవరిని పిలిచినా ఒక తలకాయ నొప్పే. వాళ్ళని పిలుస్తాము, మా బాధలు పక్కన పెట్టేసి ఆహా అక్కడికి ఆ సభకి ఈయన వచ్చిండు అంటే ఈయన ఈ పార్టీ అని చెప్పేసి ఆ అంత పెద్ద సభలో మా సమస్యలు చెప్పుకుంటే ఆ సమస్యలని పక్కన పెట్టేసి ఈ సభ bjp ది, ఈ సభ brs ది అని చెప్పేసి తగిలిస్తున్నారు ట్యాగ్. కాబట్టి మేము ఇక ఎవరిని పిలవదలుచుకోలేదు. మేము నిరుద్యోగులం నిరుద్యోగులుగానే వస్తాం ఖచ్చితంగా. ఇప్పటికైనా మమ్మల్ని రోడ్ల పాలు చేయకండి దయచేసి. మేము స్వచ్ఛందంగానే మీరు చెప్పిన ఇచ్చిన మాట ప్రకారమే మేము నోటిఫికేషన్స్ అడుగుతున్నాం కాబట్టి మాకు నోటిఫికేషన్ సకాలంలో ఇవ్వాలి. ఇప్పుడు జూన్ నుంచి చాలా నోటిఫికేషన్స్ ఉన్నాయి మీరు ఇచ్చిన ప్రకారం. ఇప్పుడు ఆ పాత నోటిఫికేషన్స్ అయిపోయినాయి, అవి పక్కన పెట్టేసింది. దయచేసి ఇప్పుడు రెండో సంవత్సరం కావస్తుంది కాబట్టి ఇప్పుడన్నా సరే రెండు లక్షల ఉద్యోగాల నోటిఫికేషన్ విడుదల చేయండి. మీరు నేను అనుకున్నాను జూన్ టూకి ఈ జీపీఓ అంగన్వాడీ ఇవే ఇస్తారనుకున్నా.
హ్మ్.
సరే తర్వాత జూన్లో ఇవి గెస్టెడ్ పోస్టులు ఇవి కూడా ఉన్నాయి కదా, అవి కూడా ఇస్తారనుకున్నా. ఈ కోర్టు కేసులు అవి ఇవి కూడా ఉన్నాయి, అవన్నీ క్లియర్ చేసి కొత్త నోటిఫికేషన్స్ ఇస్తే బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఏజ్ అయిపోతుంది చాలామందికి, అప్పుడే పది సంవత్సరాలు వేస్ట్ అయింది.
హ్మ్. యాహ్! హ్మ్.
ఇప్పుడు ఒకటి ఏంటంటే ఇంత క్వశ్చన్ చేస్తున్నామంటే మాకు ఒక హోప్ ఉందన్నట్టు, నమ్మకం ఉంది.
హ్మ్. హ్మ్.
సరే ఇప్పటికైనా పట్టించుకుంటారు, వీళ్ళైనా మమ్మల్ని పట్టించుకుంటారన్న హోప్ ఉంది కాబట్టి ఇంత క్వశ్చన్ చేస్తున్నాము.
హ్మ్. హ్మ్.
అది మా కోపాన్నే చూస్తున్నారు ఇప్పటికైనా వీళ్ళు.
హ్మ్.
కొంచెం మా బాధను కూడా అర్థం చేసుకుంటే
ఇప్పుడు ఒకవేళ గవర్నమెంట్ పట్టించుకోకపోతే రాబోయే ఎలక్షన్స్ టార్గెట్‌గానే నిరుద్యోగుల పోరాటం ఉండబోతదా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందన్న. నా ఎన్నికల టార్గెట్ అంటే మామూలుగా ఉండదు. ఇక్కడ నష్టపోయిన ప్రతి ఒక్క నేనే చెప్పలేను, నేనే దేంట్లోనన్నా పోటీ చేస్తానేమో, ఓట్లు చీల్చే ప్రయత్నం అయితే మేము చేస్తామన్న.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంతకుముందు ఎట్లయింది, వాళ్ళు నష్టం చేసిరు కాబట్టి వన్ సైడ్ అయిపోయింది, వారు వన్ సైడ్ అయిపోయి congress కే మద్దతు తెలిపినాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వారు టూ సైడ్ అవుతుంది, అటు కొంతమంది brs కి అవుతారు, కొంతమంది congress కి అవుతారు, కొంతమంది bjp కి అవుతారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు స్వచ్ఛందంగా పోయి నిలబడేటోళ్ళకి కొంతమంది చీలుతారు.
హ్మ్.
ఇప్పుడు ఎవరు గెలుస్తారు, ఎవరి గెలుపు కోసం పోరాటం చేస్తారు? అప్పుడు అట్లా మంచిగా ఉంటుందా?
హ్మ్.
మన సమాజాన్ని మనం ఏ విధంగా ఏర్పాటు చేసుకుంటున్నాం అప్పుడు?
హ్మ్. హ్మ్.
అందుకే నిరుద్యోగుల్ని వాళ్ళు ఉద్యోగులుగా మారేటట్టు తీర్చిదిద్దండి, కానీ ఇంకా నాయకత్వం లక్షణాలు నేర్పి ఈ పిచ్చి రాజకీయాలు నేర్పి వాళ్ళని వాళ్ళని భ్రష్టు పట్టియకండి, అది చెప్పేది.
హ్మ్. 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 Okay. Okay. Anyway madam, thank you so much. మీ పోరాటం కంటిన్యూ చేయండి.
Thank ఖచ్చితంగా
నా తరపున, నా ఛానల్ తరపున వంద శాతం మీలాంటి వాళ్ళకి సపోర్ట్ ఉంటుంది. సో మీలాంటి వాళ్ళు ఇంకా తెరపై ఎక్కువ మంది రావడం వల్ల పబ్లిక్లో ఇంకా చైతన్యం వస్తుంది.
thank you అన్న.
ఎందుకంటే ముఖ్యంగా మీ దగ్గర నుంచి చాలామంది బయటికి రారు, మాట్లాడరు, పదే పదే చెప్తా ఉన్నా.
అవునవును.
సో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే కానీ మీరు ఒక్కరు మాట్లాడడం వల్ల ఎంటైర్ నిరుద్యోగులకు కూడా న్యాయం జరిగే అవకాశం ఉంటుంది.
అవునన్న.
ఎవరైతే మిమ్మల్ని ఇబ్బందికరంగా మాట్లాడుతుండొచ్చు ఇప్పుడు, అరే ఆమెకి ఏం అవసరం, ఆమె ఎందుకు మాట్లాడుతుంది, బట్ అందరికీ మీరు మాట్లాడిన మాటల వల్ల ఏదైనా మేలు జరిగితే అరే ఆమె మాట్లాడడం వల్లనే మనకు మేలు జరిగిందని చెప్పి ఒక ఆలోచనకు వస్తారు. సో ఎన్ని ఇబ్బందులు ఎదురైనా నిరుద్యోగుల పక్షాన మీ పోరాటం కంటిన్యూ చేయండి madam. Thank you so much.
తప్పకుండా తప్పకుండా అన్న.
Thank you.
సరే అన్న.
So ఇది OU Student Asma గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. సో ఎందుకు నేను స్పెషల్గా ఇంటర్వ్యూ చేస్తా ఉన్నా అంటే ఇటువంటి వాళ్ళు ఇంకా తెరపైకి రావాల్సిన అవసరం ఉంది, నిరుద్యోగుల పక్షాన పోరాడాల్సిన అవసరం ఉంది. పోరాడితేనే మన సమస్యలకు పరిష్కారం దొరికే అవకాశం ఉంటుంది. సో ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారికి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం, నిరుద్యోగుల పుణ్యమే ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి అట్లీస్ట్ ఆరు గ్యారంటీలు పక్కకు పెడితే అట్లీస్ట్ ఈ నిరుద్యోగ సమస్య కన్నా ఒక పరిష్కారం చూపించే ప్రయత్నం చేయండి. లేకపోతే రాబోయే రోజులలో ఎక్కడ ఎలక్షన్ జరిగినా కానీ congress పార్టీకి ఇబ్బంది అయ్యే అవకాశం వంద శాతం ఉంటుంది. చూస్తున్నాండి Pakka Telangana, ఇది ప్రజల గొంతుక.